హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి masala guthi vankaya fry తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. ఈ masala guthi vankaya ఫ్రైని అస్సలు నీళ్లు వేయకుండా అయితే వండానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. అలానే ఈ గుత్తి వంకాయ మసాలాతోటే మనం రైస్ అంతా కూడా తినేయచ్చు అనమాట. లేదంటే పప్పుచారు, రసం, సాంబారు ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి నేను అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. గుత్తి వంకాయకి ఏంటంటే బాగా లేతగా ఉండాలండి, అలానే చిన్న సైజుగా ఉండాలి, మరి ముదిరిపోకూడదు, గింజ కట్టకూడదు వంకాయ మసాలాకి. ఇక్కడ వచ్చేసి నేను తెల్ల వంకాయలు అయితే తీసుకున్నానండి. మీకు నల్ల వంకాయలు కావాలంటే నల్లవి తీసుకోవచ్చు, తెల్లవి కావాలంటే తెల్లవి తీసుకోవచ్చు, ఏటితో అయినా చేసుకోవచ్చు ఈ వంకాయ మసాలాని. ఇక్కడ వచ్చేసి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని మధ్యలో ఇక్కడ కొంచెం ముచ్చుకు తీస్తున్నాను, మొత్తం తీయట్లేదండి. అలానే సైడ్ ఉన్నవి కూడా నేను ఉంచేసుకుంటున్నాను. ముచ్చుకు మొత్తం చివరినే కొంచెం కట్ చేశాను. ఇదిగోండి, నాలుగు బద్దలుగా ఇలా కోసుకోండి. పుచ్చులు ఉన్నాయి లేవో చూసుకోండి. ఇక్కడైతే మనకి లేతగా ఉన్నాయన్నమాట కాయలు. ఎప్పుడైనా కానీ తెచ్చుకున్న వెంటనే చేసుకుంటే బాగుంటుంది అనమాట. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి రెండు మూడు రోజులు అయ్యాక చేసుకుంటే వంకాయలు అనేది కొంచెం వాడిపోతాయి కదండి, బాగు. ఇప్పుడైతే ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయన్నమాట మనకు వంకాయలు. ఇదిగోండి, అన్నీ కూడా లేతగా, అస్సలు గింజ కట్టలేదు. ఇలా నాలుగు బద్దలుగా కోసేసుకోండి వంకాయలన్నిటిని కూడా. ఉప్పు నీళ్ళలో వేసుకోండి, కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట, నల్లగా అవ్వకుండా అలానే చేదు రాకుండా ఉంటాయి అన్నమాట. వాళ్ళు కొన్ని కొన్ని వగరు వచ్చేస్తే లేదంటే. ఇదిగోండి, ఇలా కోసేసుకున్న తర్వాత అన్నీ కూడా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనకి ఫ్రైకి సరిపడగా గిన్నె అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. వీటిని వేగించాలన్నమాట. ఫస్ట్ వేయించేసుకోవాలి, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలాకి రెడీ చేసుకుందాము. కొంచెం ప్యాన్లోని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మినప్పప్పు వేసి వేయించుకుంటున్నాను. మినప్పప్పు అలానే పల్లీలు అన్నీ ఒక స్పూన్ చొప్పున తీసుకోండి. తర్వాత వచ్చేసి జీలకర్ర, ధనియాలు ఇవేమో హాఫ్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. అలానే పుట్నాలు ఇవి ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను, మధ్యలో తుంచుకున్నాను. ఇవి కూడా వేయించేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి. నా దగ్గర అయితే ఇక్కడ నువ్వులు పౌడర్ ఉందనమాట, కొంచెం గడ్డగట్టింది, అది అయితే వేసుకున్నాను నేను. మీ దగ్గర నువ్వులు ఉన్నా కానీ డైరెక్ట్ నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేయించేసుకున్న తర్వాత వీటిని చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసుకొని అలానే కొంచెం చింతపండు, చిన్న ముక్క చింతపండు వేసుకొని ఇలా బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రేకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, కొంచెం పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. వేసేసుకొని ఇక్కడ అయితే వంకాయలు మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయినాయి కదా, వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇంకా మనం ఎక్కడ కానీ పసుపు, కారము, ఉప్పు వేయని అవసరం లేదనమాట. అన్నీ ఇందులోనే వేసేసుకున్నాం కదా పొడిలో. ఈ పొడిని కొద్ది కొద్దిగా ఈ వంకాయ మధ్యలో పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. కొంచెం ప్రాసెస్ మీకు ఎక్కువ అనిపించినా కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇలానే కాకరకాయల్లో కూడా మనం కట్ చేసి పెట్టుకుంటే కూడా అది కూడా చాలా బాగుంటుందండి. కాకరకాయని కూడా ఇలాగ నాలుగు బద్దలుగా కోసి ఇదిగోండి ఒక్కొక్క వంకాయ కూడా మనం నూనెలో అయితే వేసేసుకుంటున్నాం. ఆల్రెడీ వంకాయలు వేయించుకున్న నూనె ఉంది కదండి, అందులోనే వేసేసుకోండి ఇవన్నీ కూడా. ఈ మిగిలిన పొడి ఉంది కదా, దీన్ని వాటిపైన జల్లేసుకుందాం వంకాయల పైన. ఇదిగోండి, ఇదేంటంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది, గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత మెల్లగా వీటిని ఇంకొక సైడ్కి తిప్పుకోండి అన్నీ కూడా. ఇంతే. మనం మంటని మీడియంలో, సిమ్లో పెట్టుకోండి, మీడియంలో కూడా వద్దు, సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి తొందరగానే వేగిపోతాయి అన్నమాట వంకాయలన్నీ కూడా. ఇలా నాలుగు పక్కల కాల్చుకుంటూ మనం ఫ్రైని అయితే వేయించుకోవాలి. ఇదిగోండి, చాలా మంచి కలర్తో అయితే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఏమో మనం ఆయిల్లో వేయించేసాం కదండి, ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇక్కడ వేగినాయి. ఇదిగోండి, ఒక ముక్క నొక్కి చూస్తున్నాను, బాగా ఉడికిపోయింది వంకాయ అయితే. ఇంకా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ వేగిపోయిన ఏంటంటే మనకి మసాలా అంతా కూడా మాడిపోతుంది అనమాట. మాడిపోయి తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించదు. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇదిగోండి ఇంకా డైరెక్ట్ తినేయచ్చు అనమాట. మనం వంకాయను అలా పట్టుకొని నోట్లో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అలానే రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ, మెయిన్ ఏంటంటే పప్పుచారు, రసం ఇలాంటి వాటిలో నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా మీకు లేత వంకాయలు కనిపించినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. నేను చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుంటుంది.
అలానే ఎక్కడైనా జర్నీలోకి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి చేసి పెట్టారంటే మనకి ఏంటంటే జర్నీలో స్మెల్ వచ్చేస్తుంది అన్న భయం కూడా ఉండదన్నమాట. ఇది వంకాయ చాలా బాగుంటుంది. అలానే వంకాయ కర్రీ ఎవరికైతే ఇష్టం లేదు అని అంటారో వాళ్ళకి ఈ రెసిపీని అయితే చేసి పెట్టండి, వాళ్ళకి ఇంకా ఫేవరెట్ అయిపోద్ది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.